పాకిస్తాను చం అమాయకులను చంపిన దానికి అనుగుణంగా ఈరోజు మన భారత సైన్యం పాకిస్తాన్ మీద అటాక్ చేయడం మనకన్నా తెలిసిందే దాని కానీ ఈరోజు ఇప్పటి మాకు తెలిసిన వార్తల ప్రకారము రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎటైనా వాళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి తీసుకుంటారని చెప్పి ఒక విషయం మాకు తెలిసింది దానికి కాను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా పద్దెనిమిది తర్వాతే కాదు మేమంతా కూడా పొద్దుటూరులో ఉన్న మాజీ సైనికులందరం కూడా భారతదేశం కోసం భారతదేశ సైన్యానికి మద్దతుగా మేము పోవాలని చెప్పి ఈ నిర్ణయించుకున్నాము దీనికి గాను ఇక్కడ నాయకులు కానీ అధికార యంత్రాంగం కానీ యంత్రాంగం కానీ మాకు పర్మిషన్ ఇస్తే మేమైతే పొద్దుటూరుని యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుపుకుంటున్నాము ప్రస్తుతం ఉన్న సోల్జర్ల కంటే మాకు ఎంతో అనుభవము రైఫిల్స్ని కానీ మిజైల్స్ని కానీ నడిపే విధానము మాకు ఇంకా బాగా తెలుసు కాబట్టి మేము పోతే భారత సైన్యానికి చాలా మద్దతుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము అంతేకాకుండా మీకందరికీ తెలుసు మేము భారతదేశంలో హిందూ దేశమైనా కూడా అన్ని మతాలకు అనుగుణంగా కలిసి ఎంతో జాగ్రత్తగా ముందుకు పోతూ ఉంటాము అందరం బాయి అందరం కలిసి తిరుగుతూ ఉంటాము మీకు అందరికీ తెలుసు కూడా అందరం మన ఇండియాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన క్రికెట్ ఉంది దానికి కెప్టెన్గా మహమ్మద్ అజారుద్దీన్ ఉన్నాడు అలాగే ఒక రాష్ట్రానికి ఉమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అలాగే ఎన్నో రాష్ట్రాలకు గవర్నర్లుగా ముస్లింలు ఉన్నారు అలాగే మన డిఆర్డిఓకు అధ్యక్షుడిగా మన దేశ భవిష్యత్తులను ఒక ముస్లిం చేతుల్లో పెట్టాము ఆయన అబ్దుల్ కలాం గారు ఆయన డిఆర్డిఓ చైర్మన్గా ఉండి మన అనుభవములను తయారు చేయడంలో ఎంతో చాలా భారతదేశానికి ఎంతో ఈ అనుభవం మనకు తయారు చేసి ఇచ్చాడు ఆయన ఒక ముస్లిం అంతేకాకుండా రా మనం రా దేశానికి రాష్ట్రపతిని ముస్లింలు చేసాము ఇటువంటి మా కలిసి ఉండే దేశం పైన మత మతం మాతలు అందరూ విచ్చలివిడిగా చేయడము చాలా బాధాకరము దీనికి మేము సమర్థంగా కొడతాము వాళ్ళు జిహాదులో ఒకటి ఉంది ఏముంది మనం జిహాదులో ఎవరైనా మాకు మనకు పది స పది జనులకు స్వర్గము వస్తుంది అని చెప్పి అనుకుంటుంటారు అలాగా దాంట్లో ఇంకోటి కూడా ఉంది అదే ఒకరు ముస్లిం ఒక మహిళ చేతిలో చనిపోతెగినా వాళ్ళకు పది జన్మల్లో నరకం అనిపిస్తారు అది కూడా ఉంది అందుకే ఈరోజు ఈ యుద్ధాన్ని కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక మహిళ చే దీన్ని ముందు నడిపిస్తున్నారు ఈ యుద్ధాన్ని నాయకత్వం వహిస్తుంది ఒక ముస్లిం మహిళ కాబట్టి మీరు ఎవరైనా కూడా చదివే ప్రతి ఒక్కరు కూడా మా భారతదేశం ముస్లిం మహిళ చరిత్ర చనిపోతారని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేమంతా కూడా ముక్తఖండంగా పుద్ధుడు మాజీ సైనికులందరం కూడా యుద్ధానికి బయలుదేరి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ నా పేరు చంద్రమోహన్ రెడ్డి గత నెలలో ఇరవై రెండవ తేదీన అలగా అనే గ్రామంలో ఇరవై ఎనిమిది మందిని భారతీయ భారతీయులను అక్కడికి పిక్నిక్ పాటు పోయింటే వాళ్ళను వాళ్ళపై అటాక్ చేయడం చాలా దుర్భార్గమైన చర్య ఉగ్రవాద చేసిన చర్య దుర్మార్గ దుర్మార్గమైన చర్య దాని అనుగుణంగా ఈరోజు భారతదేశానికి పాకిస్తాన్ యుద్ధం ఏర్పాటు ఏర్పాటు జరిగినది ఇందులో చాలామంది యుద్ధంలో పాల్గొనేదానికి మన ప్రొద్దు తరపున మాజీ సైనికులు తారై ఉన్నారు మాకు తెలిసినంత మాత్రం రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇంతవరకు ఎవరు రిటైర్మెంట్ అయినారో వాళ్ళు పోయేదానికి పోయేదానికి పాల్గొనేదానికి ఆర్డర్ వచ్చి ఆర్డర్ ఇవ్వబోతున్నారని తెలిసినది ఇంకా ఇంతవరకు మన దగ్గరకు రాలేదు ఇవ్వబోతున్నారని తెలిసినది కావున మన పుద్దు సమాజ సైనికులందరూ ఈ యుద్ధంలో పాల్గొనే దానికి సగర్వముగా చెప్పుకోగలగలం మేము యుద్ధం చేసేదానికి మేము రెడీగా ఉండమని స్వామి నేను డెబ్బై ఒకటి యుద్ధంలో ఫిరోజ్పూర్లో పనిచేసినాను అక్కడ మన సైనికులకే కాకుండా పాకిస్తాన్ సైనికులకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చినాం మా హాస్పిటల్లో ఫిరోజ్పూర్ హాస్పిటల్లో అక్కడ యుద్ధంలో జరిగే యుద్ధం జరిగేటప్పుడు గాయాల మన సైనికులు వాళ్ళకి తెలుసుకొని వస్తే హాస్పిటల్లో మేము ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళం అందువల్ల నా ఉద్దేశం ఏంటంటే ఒకవేళ భారత భారతదేశానికి నా సర్వీస్ అవసరమని అనుకుంటే నేను ఎప్పటికీ కూడాను సర్వీస్ చేసేందుకు సిద్ధంగా ఉన్నా నేను ఎక్స్ సుబిదార్ నెల్సన్ ఇండియన్ ఆర్మీలో ఇరవై నాలుగేళ్ళు సర్వీస్ చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గల్ వారి మధ్యలో నుంచి నేను రిటైర్డ్ కావడం జరిగింది మొన్న లాస్ట్ మంత్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి చాలా దారుణమైన పరిస్థితిలో మరి ఆ టెర్రరిస్టులు చేసిన ఉగ్రదాడి భారతదేశానికి ఒక సవాల్గా విస్తున్నారు చాలా దుర్మార్గమైనటువంటి ఆ యొక్క సవాల్ను మన దేశము స్వీకరించి ప్రధానమంత్రి మోదీ గారు చాలా చక్కగా మహిళల సింధూరాన్ని ఆ ఉగ్రవాదులు తీసేస్తున్నారు కాబట్టి ఆ ఆపరేషన్కే సింధూరాన్ని పెట్టి మన అధికారులైనటువంటి మహిళా అధికారులను ఒక ఎయిర్ ఫోర్స్ అధికారిని ఒక ఆర్మీ అధికారిని ఈ యుద్ధానికి ప్రాతినిధ్యం వహించి వారు ముందుండి భారతదేశము మహిళల యొక్క సింధురాన్ని మీరు తీసినారు కాబట్టి మేము మహిళలతోనే మీపై దాడి చేస్తాం మా దేశమంతా దేశం యొక్క గర్వా గౌరవాన్ని ఆ విధంగా మన మోదీ గారు సాటినారు ఇది సోల్జర్స్ అంటే దేశంలో యుద్ధము అనేది సామాన్యంగా మన దేశం ఎప్పుడు కోరుకోదు అయినప్పటికీ పక్కలో బల్లెంలాగా ఈ ఉగ్రవాదంను పోషిస్తూ పాకిస్తాన్ దేశము ఈ విధంగా మనవన్న అన్ని కులాలు మతాలు కలిసినటువంటి మంచి దేశాన్ని వారు అసూయ మార్గాన్ని ఎంచుకొని మన దేశము అభివృద్ధి కాకుండా విచ్ విచ్ఛిన్నం కావాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ విధంగా పాకిస్తాన్ వారు చేస్తున్నారు మరి అటువంటి దేశాన్ని మనము ప్రపంచానికి సాటి చెప్పే విధంగా మనకు జరిగిన అన్యాయాన్ని ఎంతో సహనంతో ఎన్నోసార్లు ఉగ్రవాద చర్యలు జరిగిన కానీ దాన్ని ప్రపంచానికి ప్రతిసారి తెలియజేస్తూ తెలియజేస్తూ ఈసారి చాలా చక్కగా ఒక దేశ ప్రధానిని వాళ్ళు ఛాలెంజ్ చేసినట్టు వాళ్ళు నిరూపించుకున్నారు కాబట్టి మనం సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్తున్నాం నేను అనేక ఆపరేషన్లలో పాల్గొన్నాను ఆపరేషన్లు అన్నీ కూడా ఉగ్రవాద సంబంధమైనటివి అది పంజాబ్ ఆపరేషన్ కానీ అక్కడ ఈస్టర్న్ సెక్టర్ రెనో ఆపరేషన్ కానీ కార్గల్ ఆపరేషన్ కానీ ఇవన్నీ కూడా దీని కోవకు సంబంధించినట్వే ఉగ్రవాదుల కోవకు సంబంధించినట్వే మరి ఇంటర్నల్ ఉగ్రవాదులు ఉన్నారు వాళ్ళను ప్రోత్సహించేది వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేది కూడా పాకిస్తానే ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అభివృద్ధి కారు పొరుగు దేశాన్ని దాయాది దేశాన్ని కూడా మాతో పాటు మీరు విచ్ఛిన్నంగా పద్ధతి వాళ్ళది ఆ విధంగా మన దేశము ఎప్పటికీ ఒప్పుకోదు అన్ని మతాలు కలిగినటువంటి దేశము అన్ని కులాలు కలిగినటువంటి దేశము చాలా ఐక్యత కలిగినటువంటి దేశము మేము ఇన్ ఇన్ని మతాలు ఇన్ని కులాలు కలిగిన కానీ భారత ఇండియన్ ఆర్మీలో డిఫెన్స్లో ఉంటూ ప్రతి ఒక్కరు కూడా బాయి బాయిగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరూ కూడా బాయిగానే ఎంతో ప్రేమతో ఉండి దేశాన్ని కోసరము ప్రాణత్యాగం చేస్తారు ఇప్పుడు ఇంతమంది ఇక్కడ చేరి వచ్చినాము నాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు పడతాయి అయినా కానీ నేను ఫిట్గానే ఉన్నాను అక్కడ భారతదేశం యొక్క సైనికులు ఎవరే కానీ మరణానికి భయపడరు అది ఏం ఏ విధమైనటువంటి సంభవన కానీ ముందుకే దూసుకుపోతారు కానీ అది మనకు అందుకే ఇంతవరకు కూడా ఎప్పటికి కూడా అపజయం మనకు కలగలేదు పాకిస్తాన్తో కావున అది ప్రజాస్వామ్య దేశమైనటువంటి ప్రజల మీద ఇది రుద్దకుండా ఏదైనా ఉంటే ఆర్మీ ఆర్మీని చూసుకోవాలి కానీ వాళ్ళు రెచ్చగొట్టే రీతిలో అక్కడక్కడ స్థావరాల మీద ప్రజాస్వామ్య ప్రదేశాలలో వారు బాంబులు ఆ తర్వాత మిజైల్స్ ఆర్టిలరీ ఫైరు ఇవన్నీ వాడకుండా ఆర్మీ మీదనే ఇవన్నీ సుపాల గెలవాలన్నా ఓడాలన్నా కానీ ఆర్మీతోనే పోటీ పడాలి కానీ సైన్యంతో ఈ విధంగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా విద్వేషాలు చేసేగా ఉండకూడదు అనేది నేను పాకిస్తాన్కు మన దేశం తరఫున మా మాజీ సైనికులు టూర్ తరఫున నేను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంట్లో ప్రెస్ వారికి అందరికీ నా కృతజ్ఞతలు